నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగర ప్రధాన అంశాలు చూద్దాం. నిద్రతో సెలగాటం, రాత్రిపూట త్వరగా పడుకొని యువత వెంటాడుతున్న రోగాల ముప్పు. విజయనగరంలోని మహారాజా ప్రభుత్వ ఆసుపత్రికి రోజుకు వచ్చే 1200 ఓపీల్లో 400 పైగా ఇలాంటి సమస్యల వారే. ఇందులో 20 నుంచి 40 ఏళ్ళ వారు 150 మంది పైన ఉంటున్నారు. సార్, మా అబ్బాయి పీజీ చదువుతూ ఉన్నాడు. గతంలో త్వరగా నిద్రపోయేవాడు, ప్రస్తుతం అర్ధరాత్రి దాటిన మేల్కొనే ఉంటున్నాడు. ఓవైపు టీవీ చూస్తూ మరోవైపు చరవాణితో గడుపుతూ ఉన్నాడు. ఉదయం ఆలస్యంగా లేస్తూ ఉన్నాడు. దీంతో ప్రవర్తన సరిగా ఉండడం లేదు. మహారాజా ఆసుపత్రి మానసిక వైద్యుడి వద్ద విజయనగరం చెందిన ఓ మహిళ ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో విద్యార్థికి వైద్య సేవలు అందించి కౌన్సిలింగ్ నిర్వహించడంతో కాస్త మార్పు వచ్చింది. ఈ సమస్య తల్లిదో ఒక యువకుడిదో కాదు, ఉమ్మడి జిల్లాలోని చాలామంది పరిస్థితి ఇదే. రాత్రి వేళల్లో సక్రమంగా పడుకోవడం లేదు. అర్ధరాత్రి వరకు కొందరు వేకువజామున వరకు లేచే ఉంటున్నారు. దీంతో రోగాలు ముసురుకుంటున్నాయి. నిద్ర లేకపోవడంతో మధుమేహం, రక్తపోటు, గ్యాస్ట్రిక్ తదితర సమస్యలు వెంటాడుతూ ఉన్నాయని వైద్యులు చెప్తూ ఉన్నారు. రోజంతా సక్రమంగా పని చేయలేక నిరుత్సాహంగా ఉంటారు. బద్ధకం ఆవహించి నైపుణ్యాలను కోల్పోతారు. చెడు అలవాట్లకు బానిసవుతారు. మారిన ఆహారపు అలవాట్లు, సామాజిక మాధ్యమాలను బానిస కావడం, చరవాణులు, టీవీలు అతుక్కోవడం, పని ఒత్తిడి, కుటుంబ ఆర్థిక సమస్యలు. చరవాణులను అవసరం మేరకే వినియోగించాలి. నైపుణ్యంలో కోణంలో మాత్రమే వాటిని చూడాలి. మిగిలిన సమయంలో దూరం చేయాల్సిందే. వ్యాయామం, పుస్తకం పఠనం, పర్యటనలు, కుటుంబ సభ్యులతో మెలగడం, పెంపుడు జంతువులతో ఆడుకోవడం, మొక్కలు పెంపడం, స్నేహితులతో గడపడం తదితర పనులు చేయాలి. అప్పుడే మానసిక ప్రశాంతత దొరుకుతుంది. నిద్ర సైతం పడుతూ ఉంది. ఇటీవల వస్తున్న కేసులను గమనిస్తే చాలామంది నిద్రలేమితో బాధపడుతూ ఉన్నారు. వారికి ఉన్న ప్రధాన లోపం చరవాణులు ఎక్కువగా చూడడం. పడుకునే ముందు వాటిని దూరంగా ఉండాలి. మొబైల్ మోగుతున్నట్లు అనిపించడానికి గురైతే కౌన్సిలింగ్ ఇస్తున్నామంటూ ఎస్వి రమణ సైకాలజిస్ట్ చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. విజయనగరంలో మనం ఒక ప్రధాన విషయం మనం చూస్తూనే ఉన్నాం. నిద్రతోనే సెలగాటం, రాత్రిపూట త్వరగా పడుకొని యువత వెంటాడుతున్న రోగాల ముప్పు అంటూ ఇక్కడ ప్రధానంగా మన స్క్రీన్పై చూస్తూ ఉన్నాం. సెల్లో మనకి ఎంతవరకు అయితే మాత్రం ఉపయోగపడుతుందో అంతవరకు మాత్రమే మన సెల్ ఫోన్ ఉపయోగించాలి. మనం ఏదైతే ఒక మంచి నైపుణ్యం కోసం, మనకు కావలసిన మన భవిష్యత్తు కోసం కొంతవరకే దాని నుంచి మనం తీసుకోవాలి తప్పించి చాలా వరకు అయితే మాత్రం కుటుంబాలు అయితే మాత్రము యువతి యువకులైతే మాత్రం అర్ధరాత్రి వరకు, కొంతమంది అయితే మాత్రము తెల్లవారులు కూడా సెల్ ఫోన్ చూస్తూ కాలం గడుపుతూ ఉన్నారు. పీజీ చదువుతున్నా సరే, పిహెచ్డి చేస్తున్నా సరే చాలామంది విద్యార్థులు అయితే మాత్రం సెల్ ఫోన్లోనే ఎక్కువ కాలక్షేపం గడపడం వల్ల చాలా వరకు మానసిక ఒత్తిడికి గురవుతున్నారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తూనే ఉన్నారు. అయితే కొంతమంది అయితే మాత్రం సైకాలజిస్టుల దగ్గర తీసుకువెళితే అక్కడ బయటపడుతున్న విషయాలు మనం ప్రధానంగా చూస్తుంటే మన ఇంట్లో చాలా వరకు చిన్నపిల్లలు ఎల్కేజీ నుండి పిహెచ్డి వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా సెల్ ఫోన్లోనే మొత్తం కూడా బుర్రంతా కూడా అందులోనే పెట్టేస్తూ ఉన్నారు. దానికి కావలసిన అనవసరమైన షార్ట్లు అవనియండి, అనవసరమైన వీడియోలు అవనియండి, ఏదో ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఒక రిలాక్స్ కోసం మొబైల్ వాడాలే తప్పించి మనకది అనవసర విషయాల గురించి చాలామంది కూడా దాన్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అది కూడా దరిద్రాతి దరిద్రం ఏంటంటే చిన్న పిల్లల నుంచి కూడా అన్నం పెట్టాలన్నా సెల్ ఫోను, పడుకోవాలన్నా సెల్ ఫోను, ఏది పెట్టాలన్నా సెల్ ఫోను. ఈ సెల్ ఫోన్ అడాప్ట్కి తల్లిదండ్రులే ఇక్కడ గురి చేస్తున్నారు. ఇప్పుడు ఆవేదన వ్యక్తం చేస్తే మేమేం చేయగలమన్నట్టుగా చెప్తూ ఉన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు సైకాలజిస్టులు క్లియర్గా చెప్తూ ఉన్నారు, మనం ఎంతవరకు అయితే సెల్ ఫోన్ నుంచి నైపుణ్యం తీసుకుంటున్నామో అంతవరకు మాత్రమే వాడాలి. మిగతా వాటికి అంతా కూడా మొక్కలతోనూ, లేకపోతే పెంపుడు జంతువులతోనూ, లేకపోతే ప్రజా సేవ, సామాజిక సేవ ఏది చేసినా సరే మానసిక ఒత్తిడి వల్ల దానికి కొన్ని నైపుణ్యత, గౌరవం వస్తుంది. కానీ ఇలాంటి ఒత్తిడికి అనవసరమైన లోన్ యాప్లు అవనియండి, లేకపోతే చరవాణిలోని ఈ యొక్క ప్రతిదీ కూడా ఒక చాలా వరకు ఎంత మంచి నేర్చుకుంటున్నామో అంతకంటే ఎక్కువ చెడు ఉంటుంది. కాబట్టి దయచేసి దాన్ని మనం కొంతవరకు వాడాలి అన్నట్టుగా వైద్య నిపుణులు ఇక్కడ చెప్తూ ఉన్నారు. తల్లిదండ్రుల ఆవేదన కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎప్పటికైనా సరే తల్లిదండ్రులు ఒక పక్క బాధ్యత వహిస్తూ యువతి యువకులు కూడాను మంచిగా మాత్రమే వాడాలి, అది కూడా కాస్త సమయం వాడాలి, తర్వాత ఏమో దాన్ని పక్కకు పెట్టకపోతే కుటుంబాలు నాశనం అయిపోతూ ఉన్నట్టుగా ఇక్కడ వైద్య నిపుణులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. అన్నదాత కళ్ళల్లో ఆశల మెలక. గరివిడి మండలం రేగటి అగ్రహారంలో వరినారు తీరు చూస్తూ ఉన్నాం. ఖరీఫ్ పంటల సాగుపై ఆందోళన ఉన్న అన్నదాతల్లో కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఆశలు రేకెత్తించాయి. జిల్లాలో ఈ ఏడాది అన్ని రకాల పంటలు 1,16,993 హెక్టార్లు సాగుతాయని వ్యవసాయ శాఖ అంచనా వేయగా ఇప్పటి వరకు చూస్తున్నాం 75,496 హెక్టార్లను సాగు జరుగుతుంది. జూన్ జూలై నెలల్లో సాధారణ కంటే తక్కువ వర్షాలు కురిశాయి. దీంతో రైతులు పూర్తి స్థాయిలో పంట సాగు చేయలేకపోయారు. ప్రస్తుతం భారీ వర్షాలు కురుస్తూ ఉండడంతో ఆగస్టు నెల సాధారణ వర్షపాతానికి మించి నమోదైంది. చెరువులు, జలాశయాలు, పంట కాలువలు నీరు పుష్కలంగా చేరుతూ ఉండడంతో రైతులు సాగుకైతే మాత్రం కదులుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అన్నదాతల్లో ఆశలు, కళ్ళల్లో ఆనందం అయితే మాత్రం చాలా ఇప్పుడు రైతన్నకైతే మాత్రం పని చాలా చాలా ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే జూన్ జూలైలో అయితే మాత్రం వర్షం నీరు చాలా తక్కువ పడుతూ ముందస్తుగా పడ్డాయి. తర్వాత ఏమో ఆశలన్నీ కూడా నెరవేరకపోవడంతో చాలా రైతులు కష్టాలు పడతారా, ఈ ఏడాది కరువే పెడుతుందా ఉత్తరాంధ్ర జిల్లాలు అనే సైతం కూడాను ఏర్పడటం జరిగింది. కానీ ఇప్పుడైతే మాత్రం 2-3 రోజుల క్రితం అయితే మాత్రం భారీ వర్షాలు కూడడంతో ప్రతి ఒక్క చెరువులో చూసినా సరే, ప్రతి ఒక్క ఎక్కడ చూసినా సరే నీరు రావడంతోనే రైతన్నైతే మాత్రం ఈ ప్రతి ఒక్క సెంటు భూములు కూడా పండించుకునే అవకాశం దొరికింది. దీంతో రైతన్నకైతే మాత్రం ఆశలు మొలకెత్తాయి. ఈ ఏడాది కరువు లేదు, పుష్కలంగా పంట పండించుకోవచ్చు అన్నట్టుగా ఇక్కడ వరి నాట్లతో కూడా నాటుతూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక ప్రధాన అంశం మనం చూస్తున్నాం.
23 హాస్టళ్లు 4.67 కోట్లతో రూపు. కొత్త వలస ఎస్సీ కళాశాల బాలుర వసతి గృహంలో మెరుగుపరిచిన మరుగుదొడ్లు పరిశీలిస్తున్న టీడీ అన్నపూర్ణ. మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ సాంఘిక సంక్షేమ శాఖ ఎస్సీ పాఠశాల కళాశాల వసతి గృహాల రూపురేఖలు ఎట్టకేలకు మారుతూ ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో కనీస సౌకర్యాలు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక మెరుగైన సౌకర్య కల్పనకు చర్యలు తీసుకోవడంతో విద్యార్థులు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. జిల్లాలోని చీపురుపల్లి, బొండపల్లి, పాడంగి, బొబ్బిలి, లక్కవరపుకోట, కొత్త వలస, గంట్యాడ, గజపతి నగరం, నెల్లిమర్ల, రామభద్రాపురం, రాజాం, తెర్లాం, విజయనగరం మండలంలోని మొత్తం 23 వసతి గృహాల్లో మేజర్, మైనర్ మరమ్మతులకు రూపొందించిన అంచనాల మేరకు 4.67 కోట్లు ప్రభుత్వం మంజూరు చేసింది. ఈ నిధులతో 9 రకాల పనులు చేపట్టారు. ఒక్కో వసతి గృహానికి అక్కడ అవసరాలను బట్టి 12 లక్షల నుంచి 30 లక్షల వరకు కేటాయించారు. రాష్ట్ర న్యాయ సేవా సమితి ఆదేశాల మేరకు న్యాయమూర్తులు ఎస్సీ వసతి గృహాల్లో పరిస్థితిని క్షేత్రస్థాయిలో పరిశీలించి నివేదికలను ఆ శాఖకు పంపించారు. మొదట్లో వసతి గృహాల్లో చేపట్టిన పనులు మందకొడిగా మొదలైన ఆ తర్వాత ఊపందుకున్నాయి. బొబ్బిలి పట్టణంలోని కళాశాల బాలురు బాలికల వసతి గృహాల్లో మినహా మిగతా మండలాల్లోని హాస్టల్ పనులు తుది దశలోనే ఉన్నాయి. ఈ నెలాఖరుకు పూర్తి కానున్నాయి. బొబ్బిలిలో పనులు సత్వరం పూర్తి చేయడానికి ఈతో మాట్లాడా. ఎస్సీ పాఠశాల కళాశాల వసతి గృహాల్లో మెరుగైన సదుపాయాలకు ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. వచ్చే విద్యా సంవత్సరంలో విద్యార్థుల సంఖ్య పెంచేలా కృషి చేస్తాం. అన్నింటికీ వంట పాత్రలు, విద్యార్థులకు క్రీడా సామగ్రి సమకూర్చాం, భోజనానికి సన్న బియ్యం సరఫరా చేస్తున్నట్టు ఇక్కడ సాంఘిక సంక్షేమ శాఖ డీడీ అన్నపూర్ణమ్మ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం 23 హాస్టళ్లు 4.63 కోట్లతో రూపురేఖలు. ప్రభుత్వ సాంఘిక సంక్షేమ శాఖ ఎస్సీ హాస్టల్స్ అయితే బాలురు బాలికలు అయితే మాత్రం మొత్తం అయితే రూపు రేఖలు మారుతూ ఉన్నట్టుగా తెలుస్తుంది. గత ప్రభుత్వంలో అయితే మాత్రం కొంత కుంటుపడింది. చాలా వరకు అయితే మాత్రము ఎస్సీ యొక్క హాస్టల్ చూస్తే మాత్రము అక్కడ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. చాలా వరకు పాపం ఆడపిల్లలు అయితే మాత్రం స్నానం చేసుకోవడానికి చాలా వరకు తలుపులు లేకపోవడం, బాలులు కూడా వసతి గృహాల్లో ఉండాలంటే వర్షం వచ్చిందంటే చాలు నీరు రావడం, చాలా వరకు బిల్డింగ్లో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, అందులో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనే దానికంటే ప్రధానంగా చెప్తూ ఉన్నాం, న్యాయస్థానాలు ఎక్కువగా బుర్ర పెట్టాయి. దీని మీద ఆ దశ దిశ నిర్దేశం చేసినంత వరకు కూడాను అధికారులు ఏమైనా నిద్రపోతూ ఉన్నారా? నిద్రపోయే అధికారులు న్యాయస్థానం ఒక్కసారి నిద్ర మేల్కొల్పింది. ఖచ్చితంగా మీ యొక్క రూపాయలేమి కట్టట్లేదు, ప్రజల సొమ్మే కాబట్టి అక్కడ చదువుతున్నారు బాలురు బాలికలు. అందులో మైనార్టీ ఎస్సీ వారు ఎస్టీ యొక్క వసతి గృహాల్లో ఎంతో దుర్మార్గంగా వాళ్ళకి కావలసిన తిండి పెట్టడానికి ఉండడానికి వాళ్ళు వచ్చేది దేనికోసం, వీటిలో అన్నింటిలో పరిశీలన న్యాయస్థానం ఎప్పుడైతే ముట్టికాయలు వేసింది అధికారులు అందరూ కూడా అప్రమత్తమయ్యారు. ప్రతి ఒక్క బాలురు బాలికలు వసతి గృహాలు అయితే చూశారు. కోట్ల రూపాయలు అయితే మాత్రం ప్రభుత్వం విడుదల చేసింది. దీంతో దశ దిశ నిర్దేశం చేసి భవిష్యత్తు బాలులకైతే మాత్రం ఎటువంటి కూడా ఇబ్బందికరంగా ఉంటే ఉపేక్షించేది లేదు అన్నట్టుగా న్యాయస్థానం చెప్పడంతో అధికారులందరూ కూడా ఇప్పుడు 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 అక్కడ వసతి గృహాల్లో ఒక్కరోజు అంటే ఒక్కరోజు ఒక మీ యొక్క అధికారుల యొక్క పిల్లలు కూడా వసతి గృహాల్లో పడుకుంటే వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు అన్నీ తెలుస్తాయి. కానీ ఎన్ని కథనాలు వచ్చినా సరే మీరు మారకపోతే న్యాయస్థానం ఉంది, న్యాయస్థానం చెప్పగానే మీ యొక్క పరుగులు తీస్తూ ఉన్నారు. కాబట్టి ఎప్పటికైనా సరే కోట్ల రూపాయలు నిరుపయోగం కాకుండా ఉపయోగకరమైన నిధులు ఎప్పటికైనా చేపట్టాలన్నట్టుగా యువతి యువకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. కోట్లలో ఖర్చు, తాగునీరు వస్తే ఒట్టు. గత ప్రభుత్వంలో డొల్లగా జలజీవన్ పనులు, గత ప్రభుత్వంలో జరిగిన జలజీవన్ మిషన్ తొలి విడతల్లో పనులు డొల్లతనం చోటు చేసుకుంది. 2020-24 మధ్య 4 ఏళ్ల పాటు దశల వారీగా వేసిన కుళాయిలు ఎక్కడా పనిచేయడం లేదు. 3 నెలలకే పైప్ లైన్లు పాడైపోవడంతో నీరు రాని పరిస్థితి. ఇష్టారాజ్యంగా నాణ్యత లేకుండా పనులు చేశారు. ఏళ్ల పాటు మన్నిక వచ్చేలా భూమి తవ్వి వేయాల్సిన పైప్ లైన్లు బయటే వేశారు. ఫలితంగా కోట్లు ఖర్చు చేసిన ఆశయం నెరవేర్చలేదు. నీరు వస్తుందని సంబరపడ్డ పల్లె జనం ఇప్పుడు కూడా పాట్లు పడుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. Bobbili నియోజకవర్గంలోని గతంలో 22 కోట్లతో 176 పనులు చేపట్టారు. వీటిలో 40% వరకు పనులు పాడయ్యాయి. 50% కుళాయిలు మరమ్మతులు గురయ్యాయి. ట్యాపులు ఊడిపోవడం, పైపులైన్లు సక్రమంగా లేకపోవడం జనం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మెట్టవలసలో 30 లక్షలకు, ఎం భూజ్యవలసలో 15 లక్షలు, కోమటిపల్లిలో 15 లక్షలు చొప్పున ఖర్చు చేసిన కుళాయిలు చాలా వరకు విరిగిపోయాయి. గజపతినగరం నియోజకవర్గంలో 7.6 కోట్లతో 162 గ్రామాల్లో ఇంటికి కుళాయిలు ఏర్పాటు చేశారు. డోలపాలెం న్యూ కాలనీలో పైప్ లైన్లు, సిమెంట్ కట్టలు పాడవడంతో బయటకు పడుతూ కనిపిస్తూ ఉన్నాయి. పైపులు మురుగు కాలువల్లో పడిపోగా స్థానికుల కర్రల సాయంతో పైకి తీసి పెట్టారు. గజపతినగరం రైల్వే కాలనీలో నీరు సరఫరా కావడం లేదు. రెండో దశలో పాడైన కుళాయిలు సరిచేస్తామని గ్రామీణ నీటి సరఫరా విభాగం గజపతినగరం డిఈ తిరుపతి నాయుడు చెప్తూ ఉన్నారు. పాడైన పైప్ లైన్లు, కుళాయిలు సరిచేసేందుకు ఇప్పుడు జలజీవన్ మిషన్లో గత ప్రభుత్వ హయాంలో 5 లక్షల లోపు పనులు నామినేషన్ పద్ధతిని గ్రామాల్లో కార్యకర్తలకే అప్పగించారు. కార్యకర్తలు లబ్ధి చేకూర్చాలన్న ఉద్దేశంతో పనులు అలా విభజించి ఇచ్చారు. ఆ సమయంలో అధికారులు ప్రశ్నించకపోవడంతో ఇష్టాన రాజ్యంగా నాసిరకం పైపులు, కుళాయిలు వేయడంతో తక్కువ కాలంలోనే పాడయ్యాయి. పాడైన పైపులు, కుళాయిలు సరిచేసేందుకు లక్షల్లో ఖర్చు చేయాల్సిన పరిస్థితి నెలకొన్నాయి. తెర్ల మండలంలోని నందబలగ, కుస్మూరు, నందిగాం గ్రామాల్లో వేసిన కుళాయిలు పనిచేయడం లేదు. వీటి మరమ్మతులకు అదనంగా మరో 40 లక్షలు అవసరమని ప్రతిపాదనలు సిద్ధం చేయడం ఆశ్చర్యం. లోపాలను గుర్తిస్తున్నామని, సరిచేసేందుకు చర్యలు తీసుకుంటామని సంబంధిత డిఈ ఢిల్లీశ్వరరావు చెప్తూ ఉన్నారు. గతంలో నిధులు తక్కువగా రావడంతో అరాకొరా పనులే జరిగాయి. కొన్ని పనులు పంచాయతీ నిధులతో చేయాలనుకున్నా అక్కడ చేయలేకపోవడం కాలేదన్నట్టుగా కవిత పర్యవేక్షణ ఇంజనీర్ గ్రామీణ నీటి సరఫరా విభాగం చెప్తూ ఉన్నారు. కోట్లలో అయితే మాత్రము ఖర్చు చేశారు. కారాడ గ్రామంలో 15 లక్షలతో వేసిన కుళాయిలు పైపులు తీరిది. అయితే తాగునీరు అసలు రావడం లేదు. దీని జలజీవన్ మిషన్ పనులు అయితే మాత్రం ఎప్పుడు కూడాను కోట్ల రూపాయలతో గ్రామీణ ప్రాంతాల్లో అయితే మాత్రం ఎప్పుడు నీరు వస్తాయా అని పల్లె బాటల్లో నుంచి అక్కడ ఉన్న మహిళలు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ గత ప్రభుత్వంలో ఇష్టాన రాజ్యంగా ఎవరికి నచ్చినట్టుగా వారు పైప్ లైన్లు వేయడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. రోడ్డుకి ఆనుకొని చేశారు. అసలు భూమిలో నుంచి పైపులు వేసి దాన్ని సురక్షితంగా చేసి దాన్ని వెడల్పును బట్టి వాళ్ళ యొక్క ఇంటి సౌలభ్యాన్ని బట్టి చేయాలి. కానీ తూతూ మంత్రంగా ఏదో పైప్ లైన్ వేసామా వెళ్ళిపోయామా, అరాకొరా పైప్ లైన్లు అయితే వేయడం జరిగింది. ఎక్కడ కూడాను అసలు అనుకునే మీటర్లు ఎన్ని మీటర్లు వేయాలి, వాళ్ళకి కావాల్సిన ఎన్ని కుటుంబాలు అక్కడ ఉన్నాయి, వాళ్ళకి లేకపోతే ఇంటింటి కుళాయిలు అని అన్నారు, అసలు ఏ విధంగా ఇవ్వచ్చు అని అనేది ఒక ప్రాతిపదికంగా జరగలేదు. ఎందుకనంటే అక్కడ ఉన్న స్థానిక నాయకులు ఇక్కడ చెప్పడంతో ఒక్కొక్క ఇంటికి 2-3 కుళాయిలు కూడా వేసుకునే పరిస్థితి కూడా ఏర్పడింది. కానీ పూర్తి స్థాయిలో అయితే మాత్రం నీరు రాకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పటికీ కూడాను నీరు కోసం ఇబ్బంది పడుతూ ఉన్న దౌర్భాగ్య పరిస్థితులు అయితే ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఎప్పటికైనా అధికారులు అప్రమత్తమయ్యి ప్రతి ఒక్కరికి ఇంటింటికి కుళాయి ఇవ్వవలసిందని ప్రజలు వాపోతున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంఈ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.